MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
అత్యంత విషాదకరమైనటువంటి ఘటన నిన్న జరిగింది. యాక్చువల్లీ ఒక 10 ఏళ్ల బాలుడు ఆడుకుంటూ ఆడుకుంటూ తెలియకుండానే, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ విజువల్ ఏదైతే ఉందో తెలియకుండానే ఇగో ఈయననే ఆ బాబు అండ్ ఇదే ఆ బస్, అది స్కూల్కి సంబంధించిన బస్. అది నిన్న సాయంత్రం పూట జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది. జగద్గిరిగుట్ట పిఎస్ పరిధిలో ఆల్విన్ కాలనీలో జరిగినటువంటి ఇన్సిడెంట్. మీరు చూడండి, ఈ రోడ్డు ఎంత అధ్వాన్నంగా ఉందో ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఈ రోడ్డు అత్యంత దారుణ పరిస్థితుల్లో ఉండడం, అట్లాగే పిల్లలన్న తర్వాత ఆటలు ఆడుకోకుండానైతే ఎవరు ఉండరు కదా ఆటలు ఆడుకోవడానికి. అట్లాగే మగపిల్లలైతే ఎక్కువ మటుకి సైకిల్ రైడింగ్ చాలా ఇష్టపడుతుంటారు. స్కూల్కి వెళ్ళి రాగానే స్కూల్ బ్యాగ్స్ అన్నీ పడేసి ఫస్ట్ వాళ్ళకి ఇష్టమైనటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవి చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఈ బాబుకు కూడా సైకిల్ తొక్కడం చాలా ఇష్టం కాబట్టి ఇట్లా ఇగో వాళ్ళ ఫ్రెండ్ కనిపిస్తున్నాడు. అట్లాగే ఈ సైకిల్ తొక్కుతున్నటువంటి ఈ బాబుని ఒక్కసారి చూడండి. నేను విజువల్ ప్లే చేస్తాను, ఒక్కసారి చూడండి. సో ఈ విజువల్ మనం చూసినప్పుడు యాక్చువల్లీ అక్కడ ఆయన పాపం మా గతుకుల రోడ్డు ఉంది కదా, దాని నుంచి పైకి కొంచెం అప్ ఎక్కడానికని ట్రై చేస్తున్నాడు. స్లిప్ అయిపోయి కింద పడ్డాడు. అప్పుడే ఈ బస్ అక్కడి నుంచి వస్తోంది. పాపం ఈ డ్రైవర్ కూడా గమనించిండో లేదో, అసలు కనిపించలే అనుకుంటా డ్రైవర్కి కూడా. ఈ డ్రైవర్ కూడా ఆయనకు కనిపించకుండానే ఆ బాబు 10 సెకండ్స్ ఏముంది, జస్ట్ సెకండ్లోనే ఆ బాబు కింద పడ్డం. ఆ తర్వాత ఈ ఫ్రంట్ టైర్ ఆయనని మీదికెళ్ళి వెళ్ళిపోయింది అట్లా. మీరు చూడండి ఒకసారి విజువల్. వెంటనే అక్కడ ఉన్న వాళ్ళు అరిచిండ్రు, then back వచ్చేసిండు. వచ్చిన తర్వాత కూడా ఆ బాబు కొంచెం కదులుతున్నాడు, బయటికి వెళ్ళిండు, గట్టిగా అరిచిండ్రు. ఆ తర్వాత జతీష్ చౌహాన్ ఆయన పేరు వచ్చేసి, ఇగో వాళ్ళ ఫాదర్, ఆ బాబుకి కేవలం 10 సంవత్సరాలు మాత్రమే. ఆయన ఏం మాట్లాడిండ్రు ఒకసారి వినండి. పాపం తండ్రి ఆవేదన అంత ఇంత కాదు. ఒక్కసారి
స్కూల్ నుంచి 3:30కు వచ్చాడు. వచ్చి బ్యాగ్ పెట్టేసి ఇంట్లో నుంచి ఆడుకోనికి వెళ్ళాడు, సైకిల్ తీసుకుని వెళ్ళాడు. అటు వెళ్తే ఆ రోడ్ బాగాలేదు. అక్కడ ఆడుతూ ఆడుతూ మళ్ళీ బస్సు వచ్చింది. ఆ రోడ్ బాగాలేదని పడి పడి కిందకి పడిపోగానే ఆ బస్సు టైర్ ఎక్కించేశాడు. టైర్ ఎక్కంగానే ఆ డ్రైవర్ ఏమో లేదు బస్సు ఎక్కేయలేదు, పడిపోయాడు. పడిపోగానే అప్పుడు నేను కొంచెం దూరం ఇంటికి తీసుకొచ్చేసిన. ఇంటికి తీసుకురాగానే చూస్తే ఏం అది కాలేదు. హాస్పిటల్ తీసుకుపోయినా. హాస్పిటల్ తీసుకుపోతే ఎక్స్రే చేస్తే బ్యాక్ బోన్ ఇరిగిపోయి ఉండే, ఇరిగిపోయింది. మళ్ళీ వేరే హాస్పిటల్ కూడా కాలేదు, వేరే హాస్పిటల్ తీసుకెళ్ళన్నారు, తీసుకుపోయినాము. సిటీ స్కాన్ అన్ని చేశారు. ఆ లోపల మళ్ళీ అక్కడ కూడా వేరే హాస్పిటల్ తీసుకోవండి, పెద్ద హాస్పిటల్ తీసుకోపోతే వెళ్తూ వెళ్తూనే ఆల్రెడీ బాబు సీరియస్ కండిషన్లో అయిపోయింది. అది ఇక మొత్తం కూల్ అయిపోయి బాడీ అంతా కూల్ అయిపోయింది. అక్కడే అడ్మిట్ అవ్వగానే జస్ట్ ఇట్లా లోపల పోగానే బాబు చనిపోయాడు. 10 సంవత్సరాల బాబు, మా బాబు, ఒక కొడుకు నా బాబు. అంతే. నాకు న్యాయం కావాలి, న్యాయం చేయండి, దీనికి కఠిన శిక్ష చేసి న్యాయం చేపిస్తే నాకు అది ఉంటుంది అంతే.
సో వాళ్ళ ఫాదర్ వర్షన్ అది. ఏ తండ్రి అయినా ఇంతకంటే ఏం కోరగలుగుతాడు? నిజం చెప్పాలంటే కూడా ఈ బస్, ఇది క్వాంటమ్ లీప్ స్కూల్కి సంబంధించిన బస్. ఇగో ఈ బస్ టైర్ కిందనే ఆ బాబు పడి చనిపోయిండు. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి పూర్తిగా కేసు రిజిస్టర్ చేయడము, ఎంక్వైరీ చేయడము ఇదంతా కూడా నడుస్తుంది. కానీ నిజం చెప్పాలంటే ఆ విజువల్ మనం చూసినా సరే ఎక్కడ కూడా మనకు కనిపించట్లేదు ఆర్ అనిపించట్లేదు ఈ బస్ డ్రైవర్కి సంబంధించిన మిస్టేక్ ఉందని. ఎందుకంటే ఆ విజువల్లో క్లియర్ కట్గా కనిపిస్తోంది, బాబు ఆడుతూ ఆడుతూ ఆ గతుకుల రోడ్లో మీరు ఒకసారి ఆ విజువల్ చూడండి, అంటే కనిపించే ఆస్కారం కూడా లేదు. అప్పటికి కూడా రివర్స్ తీసిండు ఆయన, ఆ బాబు ఇంకా కూడా కదులుతున్నాడు. ఇది వాళ్ళు ఉంటున్నటువంటి ప్రాంతం. అయితే ఇక్కడ ఏంటి అని అంటే యాక్చువల్లీ గతుకుల రోడ్డు ఉంది. వాళ్ళ ఫాదర్ కూడా మెన్షన్ చేస్తున్నాడు కదా, పూర్తిగా రోడ్డు అంతా బాగాలేదు, మా బాబు ఆడుకోవడానికని వెళ్ళిండు, వెళ్ళినప్పుడు ఆడుతూ ఆడుతూ ఆయన కింద పడిపోవడం, ఆ తర్వాత బస్ వచ్చి ఆయన మీదకి వెళ్ళిపోయింది అన్నటువంటి మాట చెప్తున్నాడు. కానీ అక్కడ క్లియర్గా మనకు కనిపిస్తోంది, యాక్చువల్లీ ఆల్ ఆఫ్ సడన్ బాబు పడిపోయిండు, అప్పుడే కొంచెం గ్యాప్ కూడా ఉంది, అప్పుడే ఆ బస్సు రావడం, ఆ తర్వాత డ్రైవర్కి కూడా కనిపించదు. నిజం చెప్పాలంటే కూడా డ్రైవర్ మిస్టేక్ కూడా అక్కడ ఏం అనిపించట్లేదు. వెంటనే ఆ బస్ ఆయనని పూర్తిగా ఎక్కించినట్టుగా కూడా ఎక్కడ లేదు మనకి. సో కొద్దిగా అంటే దెబ్బలైతే తాకినాయి, 10 ఏళ్ల బాబు ఏముంటది చెప్పండి. అలా ఫాదర్ చెప్పినట్టుగా పూర్తిగా బ్యాక్ బోన్ అంతా విరిగిపోయింది. సో ఒక్కసారి ఆ టైర్ ఎక్కగానే ఆ బాబు బ్యాక్ బోన్ ఇరిగిపోయింది. ఆ తర్వాత పాపం ఎక్కడెక్కడ ఇంకా ఏం ఆర్గన్స్ డ్యామేజ్ అయినాయో తెలియదు. కానీ వాళ్ళ ఫాదర్ ఒక ప్రయత్నం అయితే చేసిండు, ఆ హాస్పిటల్ తీసుకెళ్తే కూడా ఎక్స్రేలు తీస్తే కూడా బ్యాక్ బోన్ పూర్తిగా ఇదైపోయింది. ఆ తర్వాత ఆర్గన్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లా ఫెయిల్ అవుతూ పాపం వాళ్ళ చేతిలో కూడా ఏం లేకుండా అయిపోయింది. తను ఒకటే కోరుతున్నాడు, నాకు న్యాయం కావాలి, ఇట్లాంటివి ఇంకోసారి జరగకుండా చూడాలి అని. కానీ నిజం చెప్పాలంటే కూడా అక్కడ జరిగినది ఏంటి అని అంటే అక్కడ ఎవరి మిస్టేక్ అనిపిస్తలేదు. బాబు ఆడుతున్నాడు, అక్కడ స్లిప్ అయి పడిపోయిండు, ఆ బాబు అనుకోలేదు అక్కడి నుంచి బస్ వస్తుంది అని, ఆయన కూడా జరిగే అంత పరిస్థితి లేదు. అండ్ ఆ డ్రైవర్కి కూడా అసలు బాబు పడిపోయింది కనిపించలేదు, ఏదో తాకింది అనగానే అక్కడ ఉన్న వాళ్ళు అరవంగానే బ్యాక్ వెళ్ళిపోయిండు వెంటనే. అప్పటికి బాబు చలనం ఉంది, అంతా ఉంది, వీళ్ళు హాస్పిటల్ తీసుకుపోయినరు, వాళ్ళ ట్రయల్ వాళ్ళు చేసిండ్రు, కానీ పాపం బాబు అయితే బతకలేకపోయిండు. వీళ్ళు 35 సంవత్సరాలుగా సేమ్ అక్కడే ఉంటున్నారట, ఒకే ఒక్క బాబు. పాపం ఏ పేరెంట్ అయినా ఎవరైనా అనుకుంటారా ఆడుకోవడానికని వెళ్ళినటువంటి బాబు ఇట్లా తిరిగి రాని లోకాలకు వెళ్తాడని? కానీ దయచేసి ఇగో ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడైనా పిల్లలకి కొంత చూయించండి, అవగాహన కల్పించండి. Because ఇట్లా సైకిళ్ళు తీసుకొని రోడ్డు పైనకి వెళ్ళిన తర్వాత ఆటలో ఉంటూ వాళ్ళకు తెలియకుండానే ఇట్లాంటి ప్రమాదాలకు గురవుతూ ఉంటారు. సో పేరెంట్స్ దయచేసి కొంత వాళ్ళకి జాగ్రత్తలు చెప్పడమే కాకుండా ఎవరైనా చూసేలాగా, అంటే వాళ్ళు ఎటు పోతున్నారు ఏంది చూసేలాగా, మగ పిల్లడా ఆడపిల్లలా చిన్నగా ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళు ఆడుకుంటారు, ఎప్పటి నుంచో అలవాటు, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ తెలుసు అని అనుకుంటే ఇట్లాంటి కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు మనకు ఒక లెసన్ అన్నమాట. అట్లా కాదు, ఖచ్చితంగా ఈ పిల్లల మీద ఒక నిగరాని అనేది ఉండాలి. పేరెంట్స్ ఇద్దరు కూడా వర్కింగ్ అయిపోయేసరికి కూడా అట్లాంటి వ్యవస్థ ఉండట్లేదు కాబట్టి ఇగో ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు మాత్రం పాపం తల్లిదండ్రులకు కన్నీరు తప్ప ఏమీ ఉండట్లేదు. కానీ పాపం ఒక 10 ఏళ్ల బాబు అనుకోని సంఘటనతో మరణించడం మాత్రం చాలా చాలా బాధాకరం. ఇది జగద్గిరిగుట్ట ఆల్విన్ కాలనీలో జరిగినటువంటి దారుణమైన ఇన్సిడెంట్ ఇది.